Rana Naidu season టూలో నాగనాయుడుగా VenkateshDaggubati తిరిగి వచ్చారు. కానీ వెంకటేష్ నాగనాయుడుకి చాలా తేడా ఉంటుంది. NagaNaidu స్వార్థపరుడు, నియమాలను ఉల్లంఘిస్తూ ఉంటాడు. కానీ నిజ జీవితంలో వెంకటేష్ మాత్రం ఇలాంటి వాటన్నిటికీ దూరంగా ఉంటారు. NagaNaidu కుటుంబం కోసం ఎంతటి వరకు అయినా వెళ్తాడు, చట్టవిరుద్ధంగా ప్రవర్తిస్తాడు. అదే అతన్ని మనం గుర్తుపెట్టుకునేలా చేస్తోంది. తాను పోషించిన పాత్ర గురించి వెంకటేష్ మాట్లాడుతూ, NagaNaidu పాత్రని మనం ఊహించలేం, ఎప్పుడు ఏం చేస్తాడో చెప్పలేం. కానీ అతను తన కుటుంబం కోసం ప్రాణమిస్తాడు. అదే నాకు కనెక్ట్ అయిన పాయింట్. నిజ జీవితంలో నాకు ఆ పాత్రకు ఉన్న కనెక్షన్ కూడా అదే. మేమిద్దరం మా కుటుంబాలను ప్రేమిస్తాం, కానీ అక్కడే ఎంతో తేడా ఉంటుంది. నా పాత్ర ఎలా ఉంటుందో ఊహించగలరు, కానీ నాగా ఎప్పుడు ఏం చేస్తాడో ఎవ్వరూ ఊహించలేరు. నాగాకి డ్రామా అంటే ఎక్కువగా ఇష్టం. నాకు మైండ్ గేమ్స్ ఆడటం ఇష్టం ఉండదు, నేను ఆడను కూడా. కానీ నాగా అలాంటి ఆటల్లో ఆశ్చర్యపరుస్తూ ఉంటాడు. అతను ఏమి ఆలోచిస్తుంటాడో మనకు తెలియదు, అసలు ఊహించలేం కూడా. ఈసారి అభిమానుల్ని మరింతగా ఆకట్టుకునేలా ఈ పాత్ర ఉంటుంది అని అన్నారు. Rana Naidu Season two మొత్తం యాక్షన్ డ్రామాతో నిండి ఉంటుంది. NagaNaidu టూ పాయింట్ ఓ పూర్తి స్థాయి ధమాకాను సృష్టించడానికి సిద్ధంగా ఉన్నాడు. Rana Naidu season two June పదమూడు నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానున్న సంగతి తెలిసిందే.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.